అవుదామనుకున్న మందుబాబులకు తెలంగాణ సర్కారు ఝలకిస్తే ఏపీలోని కూటమి కూడా అక్కడి మందుబాబులకు షాక్ ఇచ్చింది. తెలంగాణలో కేవలం బీర్ల ధరలను ప్రస్తుత రేట్లపై 15% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయగా, ఏపీలోని మొత్తం మద్యం బాటిళ్లపై ధరలు 10% పెంచుతూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పెరిగిన మద్యం ధరలతో తెలుగు రాష్ట్రాలకు కాసుల పంట పండనుంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో మద్యం ట్యాక్స్ టాప్. పెరిగిన ధరలు ఇవాటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఒక్కసారిగా బీర్ల ధరలను పెంచడంతో మందుబాబులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పెంచిన ధరలకు వ్యాట్, ఎక్సైజ్ సుంకం అదనంగా విధించడంతో లైట్ బీర్ ధర 150 రూపాయల నుంచి 180 రూపాయలకు పెరిగింది. పెరిగిన బీర్ల ధరతో ప్రభుత్వానికి ఏటా 4,000 కోట్ల అదనపు ఆదాయం లభించనుంది. రిటైర్డ్ జడ్జ్ జైస్వాల్ నేతృత్వంలోని లిక్కర్ ధరల నిర్ణయ త్రిసభ్య కమిటీ నివేదిక ఆధారంగా ఎక్సైజ్ శాఖ ధరల పెంపు ప్రతిపాదనకు ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మద్యం ధరలను ప్రభుత్వాలు పెంచాయి. అయితే తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్, తెలంగాణలో బీర్ల ధరలు పెంచుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఎంత మేర ఆ బీర్ల పైన ఆ ధరలు పెంచుతూ ఉన్నారు? ఇది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నట్లు తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
హరీషా, మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. తెలంగాణలో బీర్ల ధరలను పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. మనం చూస్తున్నాం, గత కొంతకాలంగా యునైటెడ్ బెవరేజెస్ లాంటి బీర్లు తయారీ కంపెనీలు చాలా ఏళ్లుగా తెలంగాణలో బీర్ల ధరలు సవరించలేదు. కాబట్టి ఖచ్చితంగా బీర్ల ధరలు పెంచాల్సిందే, 30% పైగా బీర్ల ధరలు పెంచితేనే తమకు వర్కౌట్ అవుతుంది, లాభసాటిగా ఉంటుందని చెప్పి బీర్ల తయారీ కంపెనీలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చాయి. అయితే ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం retired judge justice Jaiswal నేతృత్వంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. తెలంగాణలో బీర్లతో పాటు మద్యం ధరలు ఎంత మేరకు పెంచవచ్చు అన్న దానిపై ఈ కమిటీ సుదీర్ఘంగా ఒక నివేదిక తయారు చేసింది. అందులో ప్రధానంగా బీర్ల ధరలు 18% పెంచుకోవచ్చు అని చెప్పి ఈ కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అయితే ప్రభుత్వం మాత్రం 15% బీర్ల ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మాత్రం బీర్ల ధరలే పెంచింది. రానున్న రోజుల్లో మద్యం ధరలు పెంచేందుకు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే బీర్ల ధరలను మాత్రం 15% పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఒక లైట్ బీరు 150 రూపాయలు ఉంటే దానిపై పెంచిన 15%తో 22 రూపాయల 50 పైసలు పెరుగుతుంది. దానికి ఎక్సైజ్ సుంకం వ్యాట్ యాడ్ చేస్తే మరో 7.5 రూపాయలు పెరుగుతుంది. అంటే మొత్తం ఒక లైట్ బీర్ 150 రూపాయలు ఉంటే పెంచిన 15%తో కలుపుకుంటే ఒక్కో బీరు ప్రస్తుతం 180 రూపాయలు, అంటే 30 రూపాయలు పెరుగుతుంది. ఇక మిగతా బ్రాండ్స్ ఎక్కువ ధర ఉన్న ఏవైతే బీర్లు ఉన్నాయో వాటన్నిటి కూడా 15% ఎక్సైజ్ సుంకం, వ్యాట్ కలుపుకుంటే భారీగా ధరలు పెంచిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రభుత్వం ఈ పెంచిన బీర్ల ధరలతో ప్రభుత్వానికి భారీగా ఆదాయం సమకూరుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ప్రభుత్వం పెంచిన ధరలతో ఒక్కసారిగా మద్యం ప్రియులంతా కూడా షాక్ గురయ్యని చెప్పవచ్చు. భారీ ఎత్తున పెంచిన బీర్ల ధరలు, ఎందుకంటే మనం చూసాం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కో బీర్పై కేవలం 10 రూపాయలు పెంచిన పరిస్థితిని మనం చూసాం. కానీ ఇప్పుడు ఒక్కో బీర్పై సుమారు వ్యాక్స్ ట్యాక్స్తో అన్నింటితో కలుపుతుంటే దాదాపు 30 రూపాయలు పెరిగినట్టు మనకు ఇప్పుడున్న లెక్కలు చెప్తున్నాయి. కాబట్టి భారీగా ధరలు పెంచాయి. ప్రభుత్వానికి కూడా ఈ పెంచిన ధరలతో భారీగా ఆదాయం సమకూరుతుంది. ఎక్సైజ్ శాఖ ద్వారా ఈ ఆర్థిక సంవత్సరం దాదాపు 36,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. కానీ అంతకు తగ్గట్టు ఇప్పటి వరకు ఆదాయం రాలేదు. దీంతోనే బీర్ల ధరలు పెంచిన నేపథ్యంలో దాదాపు ఏడాదికి ఈ పెంచిన బీర్లతో అదనంగా ప్రభుత్వానికి 4,000 కోట్ల రూపాయల అదనపు ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం పెరగడం ఇదే సమయంలో బీర్ల మద్యం ప్రియులకు మాత్రం కొంత షాక్ అనే చెప్పవచ్చు. Harisha.
Right, thank you Karunakar. ఇది తెలంగాణలో నెలకొన్న పరిస్థితి. తెలంగాణలో ఓన్లీ బీర్ల ధరలను పెంచారు. బీర్ల ధరలు 15% పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో లైట్ బీర్ ఏదైతే 150 రూపాయలు ఉందో అది పెరిగిన ధరలతో 180 రూపాయలకి ఇవాల్టి నుంచి పెరిగిన ధరలు అమల్లోకి రాబోతున్నాయి. మరోవైపు ఏపీలో కూడా మద్యం ధరలు 10% మేర పెంచుతూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 10% మేర మద్యం ధరలు పెంచుతూ ఎక్సైజ్ శాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఇండియన్ మేడ్, ఫారెన్ లిక్కర్, బీర్లు ఇలా 3 కేటగిరీలో మద్యం సరఫరా చేస్తున్నారు. ప్రైవేట్ మద్యం పాలసీ ప్రకారం అమ్మకాలపై దుకాణదారులకు 14.5% మార్జిన్ చేస్తున్నారు. 99కి అమ్మే బ్రాండ్ బీర్ మినహా ఇతర అన్ని కేటగిరీలో మద్యం ధరలు పెంచారు. 99 రూపాయల క్వార్టర్ బాటిల్ మినహా బాటిల్ పరిమాణంతో నిమిత్తం లేకుండా అన్ని రకాల మద్యంపై 10 రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. పెంచిన మద్యం ధరలు వెంటనే అమల్లోకి వచ్చాయి. ఇదే విషయంపై మరింత సమాచారంతో ఏపీ నుండి మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్, ఏపీలో మొత్తం మద్యం అమ్మకాలకు సంబంధించి అన్ని బ్రాండ్ పైన కూడా ధరలు పెంచినట్లుగా తెలుస్తోంది. ఎంత మేర పెంచారు? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
హరీష, మద్యం ధరలను పెంచుతూ రాత్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది. 99 రూపాయల క్వార్టర్ బాటిల్ మినహా మిగతా అన్ని రకాల బ్రాండ్లపైన 10 రూపాయలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం మీద దీంతో గత కొంతకాలంగా మద్యం ధరలు పెంచుతారు అనేటటువంటి అంశం చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు నుంచే పెంచిన మద్యం ధరలు అమల్లోకి వస్తాయని ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం మీద చూస్తే దీనికి ఎక్సైజ్ శాఖ కమిషనర్ కూడా వివరణ ఇచ్చారు. సోషల్ మీడియాలో కానీ మిగతా చోట్ల 15-20% పైగా మద్యం ధరలు పెంచారని చెప్పి సోషల్ మీడియాలో రాత్రి వైరల్ అయినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి వివరణ జరిగింది. మొత్తం మీద కేవలం 10% మాత్రమే పెంచారు. ఆ 10 రూపాయలు మాత్రమే, ఆ 99 రూపాయల క్వార్టర్ బాటిల్ మినహా మిగతా అన్ని రకాల మద్యాలపైన 10 రూపాయలు మాత్రమే పెంచారని చెప్పేసి వివరణ ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే 2014-19 సమయంలో ఆ వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యాన్ని ప్రభుత్వమే, మద్యం దుకాణాలని ప్రభుత్వం నిర్వహించినటువంటి నేపథ్యంలో దాంట్లో జరిగినటువంటి అనేక రకాల అంశాలు తెర మీదకి రావటం, అనేక రకాల వివాదాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఆక్షన్ ద్వారా దాదాపు 3339 షాపుల్ని ఆక్షన్ ద్వారా, వేలం ద్వారా మొత్తం కేటాయింపులు జరిగాయి. 335 షాపులు కల్లుగీత కార్మికులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. వీటికి సంబంధించి ఇంకా గడువు ఉన్నప్పటికి కూడా మిగతా 3339 దుకాణాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ సమయంలో 20% మేర కమిషన్ మద్యం దుకాణదారులకు వస్తుందని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో కేవలం 10% మాత్రమే వారికి కమిషన్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఆ మద్యం దుకాణదారుల దగ్గర నుంచి అనేక రకాలైన అభ్యంతరాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పెట్టిన పెట్టుబడికి కూడా కనీసం వడ్డీ కూడా రావటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మద్యం దుకాణాలని నిర్వహించలేమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఎక్సైజ్ శాఖకి మద్యం దుకాణదారులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన 3 విడతలుగా ముఖ్యమంత్రి దగ్గర జరిగినటువంటి ఎక్సైజ్ శాఖ రివ్యూలో ఎక్సైజ్ శాఖ అధికారులు మద్యం దుకాణదారుల దగ్గర నుంచి వస్తున్నటువంటి అభ్యంతరాలని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో వారికి 14% మేర కమిషన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో స్వదేశీ మద్యం, విదేశీ మద్యం, అదేవిధంగా స్థానికంగా తయారవుతున్నటువంటి మద్యానికి సంబంధించి కూడా మొత్తం అన్ని రకాల బ్రాండ్లకు సంబంధించి 10 క్వార్టర్ బాటిల్ మినహా 99 రూపాయలకి ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో క్వార్టర్ బాటిల్ వాటికి సంబంధించి మినహా మిగతా అన్ని రకాల మద్యం బ్రాండ్ల పైన ఒక్కొక్క బాటిల్కి 10 రూపాయల మేర పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఈ రోజు నుంచి తక్షణం అమల్లోకి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది.
జయరాజ్, అంటే ఈ రోజు నుంచే ఈ ధరలు అమల్లోకి వస్తాయని తెలుస్తోంది. అయితే పెరిగిన ధరలకు సంబంధించి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
హరీష, దీనికి సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మద్యం విధానాన్ని అమలు చేస్తూ ఉంది. అదేవిధంగా ధరలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో కేవలం ఇక్కడ స్థానికంగా తయారవుతున్న బ్రాండ్లకు మాత్రమే ఇక్కడ అవకాశం ఉంది. వేరే ప్రాంతాల నుంచి, పక్కనే ఉన్న తెలంగాణ నుంచి వచ్చినటువంటి చిన్న ఎలాంటి మద్యంకైనా కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయంలో ధరలు ఎక్కువగా ఉండటం అనే పరిమితమైన బ్రాండ్లు మాత్రమే అమలు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించి కొత్త మద్యం విధానాన్ని తీసుకొచ్చింది, పాత విధానాన్ని తీసేసింది. డిజిటల్ పేమెంట్లో కూడా పేమెంట్లు చేసే విధానాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని రకాల బ్రాండ్లు, మద్యం ప్రియులకి ఏ రకమైన బ్రాండ్ కావాలో అన్ని రకాలైన బ్రాండ్లు కూడా అందుబాటులో తీసుకురావడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమైనటువంటి పరిస్థితి. అయితే ఇటు మద్యం దుకాణాలు ఎవరైతే పాడుకున్నారో చాలా పెద్ద ఎత్తున ధరలు చెల్లించి వారిలో మాత్రం ఒక అసంతృప్తి నెలకొంది. తమకు 20% కమిషన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అప్పుడు హామీ ఇచ్చింది, ఇప్పుడు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. దీని పట్ల అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్టు కూడా అనేక సందర్భాల్లో ఎక్సైజ్ శాఖ నిర్వహించినటువంటి సమీక్షా సమావేశాల్లో మద్యం దుకాణాలు పాడుకున్నటువంటి సిండికేట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 10% మేర కమిషన్ ఇస్తే ఏమాత్రం కూడా నిర్వహించలేము. ఇలాంటి పరిస్థితులు అనేక నిబంధనలు అమల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మద్యం ప్రియుడికి నాణ్యమైన మద్యం ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో 10% కమిషన్ సరిపోదని చెప్పేసి ఎక్సైజ్ శాఖ దగ్గర మద్యం దుకాణదారులు అనేక సందర్భాల్లో అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ అభ్యంతరాలను కూడా 3 విడతలుగా జరిగినటువంటి ముఖ్యమంత్రి దగ్గర జరిగిన సమీక్షా సమావేశంలో excise శాఖ ఉన్నతాధికారులు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు.
Okay,
వారి కమిషన్ కూడా పెంచే దిశగా చర్యలు చేపడతా ఉన్నారు. కొత్త మద్యం విధానం, కొత్త మద్యం ధరలు కూడా, కొత్త మద్యం విధానం గత 7 నెలలుగా అమలవుతా ఉంది. కొత్త మద్యానికి సంబంధించి పెంచిన ధరలు ఈ రోజు నుంచి కూడా అమల్లోకి రాబోతా ఉన్నాయి. Harisha.
right, thank you Jayaraj.